శ్రీ గురుభ్యో నమః. హేరంబ జ్యోతిష్యపీఠానికి స్వాగతం. రేపు వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం చాలా విశేషంగా ఉంటుంది. చక్కగా అమ్మవారి ఆరాధన చేసుకోవడం విశేష ఫలితాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పినటువంటి వరలక్ష్మి వ్రత మహోత్సవం విశేషంగా మనకి పరిడవిల్లుతుంది. కాబట్టి రేపటి రోజు చక్కగా అందరూ కూడా వరలక్ష్మి వ్రత మహోత్సవాన్ని చేసుకుంటారని మనవి చేస్తున్నాను. ఈ వరలక్ష్మి వ్రతం అనేది కొన్ని నియమాలతో కూడుకున్నది. చాలామంది కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అసలు మూలం ఏమిటి, తర్వాత దానికి ఉన్నటువంటి నియమాలు ఏమిటి అని తెలుసుకుంటే కనుక ముందుగా విశేషాలు చూద్దాం. వరలక్ష్మి వ్రతం రోజు చక్కగా ఉదయం పూట మనం నిత్యకృత్యాలు నెరవేర్చుకొని చక్కగా అమ్మవారిని ఆరాధన చేసే ముందు చక్కగా ఆవునేతితో దీపారాధన చేయడం, ముందుగా పసుపు గణపతి ఆరాధనా కార్యక్రమం చేసుకోవడం, తర్వాత ఒక ఆసనం వేసి ఆసనం మీద కొత్త వస్త్రం వేసి దాని మీద బియ్యం పోసి చక్కగా అమ్మవారిని కలశం రూపంలో ప్రాణప్రతిష్ఠాపన చేసుకుని చక్కగా విశేషంగా అమ్మవారి అలంకరణ చేసుకుని చక్కగా విశేషంగా కుంకుమార్చన, లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమార్చన కార్యక్రమం చేసుకొని, అట్లాగే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి అని చెప్పబడింది. మనకి అందుబాటులో ఖచ్చితంగా ఉంటే గనక తామర పువ్వులు ఏవైతే ఉన్నాయో చక్కగా అమ్మవారి ఆకి ఆ తామర పువ్వులతో అలంకరణ చేయడం శాస్త్రంలో చెప్పబడింది. అట్లాగే ఎర్ర పుష్పాలు, ఎర్ర మందారాలు ఉండొచ్చు, లేదా ఎర్ర గులాబీ పుష్పాలతో అర్చనా కార్యక్రమం చేసుకోవడం, అటువంటి పుష్పారాధన చేస్తే అమ్మవారు మహాదా ఆనందంగా ఉంటుంది అమ్మవారికి. అట్లాగే తర్వాత పూజా కార్యక్రమం నిర్వర్తించుకొని చక్కగా నివేదన వివిధ రకాల పిండి వంటలతో నివేదన చేస్తూ ఉంటాం. దాంతోపాటు చక్కగా శనగలు, నానబెట్టిన శనగలను కూడా నివేదన చేస్తే కనుక చక్కగా అమ్మవారు సంతోషిస్తుంది. అట్లాగే ఒక ముత్తైదువికి వాయినం ఇవ్వాలి. చక్కగా ముత్తైదుని ఇంటికి పిలిచి చక్కగా ఆవిడకి అలంకరణ చేసి చక్కగా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి వాయనం ఇస్తే గనక చక్కగా మీకు ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అట్లాగే సిరి సంపదలు కలుగుతాయి, అట్లాగే మాంగళ్యప్రదంగా మీకు ఉంటుంది. కాబట్టి రేపటి రోజు చక్కగా చెప్పిన విధానంగా చేసుకుంటే ఉత్తమోత్తమం. సర్వే జనా సుఖినో.